ఈరోజు తెలంగాణలో ఒక అగ్రవర్ణ, ఇంకా చెప్పాలంటే కాంగ్రెస్ రూపంలో ఉన్న ఒక రెడ్డి రాజ్యం నడుస్తూ ఉంది. దేశంలో బనియా బ్రాహ్మణుల బీజేపీ పార్టీ, అగ్రవర్ణ పార్టీ పరిపాలిస్తూ ఉంది. ఈ రెండు పార్టీల అగ్రవర్ణ ఆధిపత్యం కింద దేశవ్యాప్తంగా రాష్ట్రంలో కోటాను కోట్ల మంది బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజలు దోపిడీకి గురై నలిగిపోతున్న సంగతి జగమెరిగిన సత్యం. ఈ అగ్రవర్ణ పార్టీల దోపిడీ పరిపాలనకి వ్యతిరేకంగా అట్టడుగు వర్గాలైన 80-90% మంది బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజల్ని రాజకీయ చైతన్యం తీసుకురావడానికి, వీళ్ళకి రాజ్యాధికారాన్ని సాధించడానికి కావలసిన సిద్ధాంతాన్ని, ప్రాతిపదికని, చైతన్యాన్ని అందించి అణగారిన వర్గాలకి ఒక ప్రత్యామ్నాయ సంస్కృతి, ఒక ప్రత్యామ్నాయ సమాజం, ఒక ప్రత్యామ్నాయ రాజకీయాన్ని కోట్ల మంది ప్రజలకి నేర్పించి వాళ్ళకి రాజ్యాధికారం అనే తీరని, అంతులేని, ఎప్పటి నుండో ఉన్నటువంటి ఒక సుదూర కలను నెరవేర్చడానికి తెలంగాణ గడ్డ మీద ఏప్రిల్ 14వ తారీఖు బాబాసాహెబ్ అంబేద్కర్ జన్మదినం రోజు నుంచి 1 లక్ష కిలోమీటర్ల రథయాత్ర ప్రారంభం కాబోతుంది. మా భూమి రథయాత్ర తెలంగాణ రాష్ట్రమంతటా. తెలంగాణ రాష్ట్రమంతటా ఏప్రిల్ 14వ తారీఖు బాబాసాహెబ్ అంబేద్కర్ జన్మదినం సందర్భంగా మా భూమి రథయాత్ర 1,00,000 కిలోమీటర్ల యాత్ర, 3 సంవత్సరాల 3 నెలల యాత్ర ప్రారంభం కాబోతుంది ఒక్క నెల రోజుల్లో ఏప్రిల్ 14వ తారీఖున. ఈ యాత్ర 3 సంవత్సరాల 3 నెలలు 2025 ఏప్రిల్ 14న ప్రారంభమయ్యే ఈ యాత్ర 2028 జూలై 11 వరకు ఈ యాత్ర సుదీర్ఘంగా కొనసాగుతుందని మీకు ఈరోజు కాన్షీరామ్ జయంతి సందర్భంగా మార్చి 15వ తారీఖు రాజ్యాధికారానికి చిహ్నమైన కాన్షీరామ్ జయంతి ఈరోజు కాబట్టి ఈ రథయాత్రని మీ అందరి ముందు ప్రకటించడానికి ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగిందని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు తెలంగాణ మీద, తెలంగాణ రాష్ట్రంలో 3.5 కోట్ల మంది బీసీ, ఎస్సీ, ఎస్టీలు ఉన్నారు. వీళ్ళకి సరి అయిన రాజకీయ, సరి అయిన సామాజిక, సరి అయిన రాజకీయ చైతన్యం లేని అయోమయ స్థితిలో గందరగోళంలో పడి ఉన్నారు. కాబట్టి ఈ పరిస్థితుల్లో మాకు తెలంగాణ గడ్డ మీద నుంచి BC SC ST, Telangana BC SC ST rights and రాజ్యాధికార సాధన జేఏసీ అనే వేదిక తోడైంది. ఆ వేదిక ధర్మ సమాజ్ పార్టీ రెండు సంయుక్తంగా కలిసి ఈ మా భూమి రథయాత్ర 1,00,000 కిలోమీటర్ల రథయాత్రని మరి ఏప్రిల్ 14 నుండి ఆదిలాబాద్లో ప్రారంభించబోతున్నాం. రేపు జరగబోయే ఏప్రిల్ 14న జరగబోయే మా భూమి రథయాత్రకి తెలంగాణ అంతటా 10,000 కార్లని కాన్వాయిగా ఆదిలాబాదు చేరుకోబోతున్నాయి. 10,000 కార్లతో ర్యాలీ జరగబోతుంది. 10,000 కార్లు ఆదిలాబాదు చేరుకొని యాత్రని ఒక 10 కిలోమీటర్లు సాగనంపి యాత్రని ఆశీర్వదించి రాష్ట్రంలో నుండి ఉండేటువంటి వేలాది మంది party SC ST BC rights and రాజ్యాధికార సాధన జేఏసీ తరఫున 10,000 కార్ల ద్వారా అక్కడికి వచ్చి మమ్మల్ని ఆశీర్వదించి యాత్రని సాగనంపుతారు రేపు ఏప్రిల్ 14. ఈ యాత్ర ద్వారా మేము ఒకటే చెప్పాలనుకుంటున్నాం, కులగణన లెక్క తేలింది. ఎక్కడైనా లెక్క తేలినప్పుడు పంచాయతీ తెగాల్సిందే. లెక్క తేలింది. కులగణన అనే సూత్రాన్ని రాహుల్ గాంధీ రాజ్యాంగ స్ఫూర్తిగా కులగణనని ఈ దేశం ముందు పెట్టిండు. అది మతానికి విరుగుడుగా తెచ్చిండా, బీజేపీ నాశనం కాడని తెచ్చిండా మాకు అనవసరం. రాజ్యాంగ స్ఫూర్తితో కులగణన సిద్ధాంతం తీసుకొచ్చిండు. తెలంగాణలో కులగణన సర్వే జరిగింది. సరే, 1% అటో ఇటో మొత్తానికి లెక్కలు బయటికి వెళ్ళినాయి. ఏమని బయటికి వెళ్ళినాయి? 5% రెడ్లు లేరని తేలింది, 1% లోపు వెలమలు లేరని తేలింది, మొత్తం 10-15% కలిపి నాకు కూడా తెలంగాణ అగ్రవర్ణాలు లేరని తేలిపోయింది. ఎవరున్నారు మరి? 80% పైన బీసీ ఎస్సీ ఎస్టీ జనం ఉన్నారని తేలిపోయింది. రేవంత్ రెడ్డి, నువ్వు ఎట్లా ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చొని అర్హత ఉంది నీకు? ఇమీడియట్గా నువ్వు తీసుకొచ్చిన కులగణన సిద్ధాంతం ప్రకారమే, నీ పార్టీ అధినాయకుడు రాహుల్ గాంధీ తీసుకొచ్చిన ప్రాతిపదిక కులగణన సిద్ధాంతం ప్రకారమే రాజకీయ అవకాశాలు, సంపదను డిస్ట్రిబ్యూట్ చేయడం, సమాజంలో ఉన్నటువంటి అన్ని స్థానాల్లో ఈ కులగణన ప్రకారమే ప్రజలకి ఆయా కులాల చొప్పున ఈ సంపదని, రాజ్యాన్ని, రాజకీయ భాగస్వామ్యాన్ని పంచుతాము అని కులగణన సిద్ధాంతాన్ని మీరు చెప్పిండ్రు కదా. మరి కులగణన లెక్క తేలింది, 100 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి లెక్క తేల్చిండ్రు. ఈ లెక్కలో 5% రెడ్లు లేరని తేలింది, 80% బీసీ ఎస్సీ ఎస్టీలు ఉన్నారని తేలింది. అందులో అత్యధిక జనాభా మాదిగ జనాభా ఉందని తేలింది. అత్యంత ఎక్కువ జనాభా అత్యంత పేదరికంలో ఉన్నది మాదిగ జనాభా అని మీ లెక్కల్లో తేలింది. అక్కడి నుంచి మొదలుకొని బీసీ ఎస్సీ ఎస్టీలంతా 80% ఉన్నారని తేల్చిండ్రు కదా. ఇక రేవంత్ రెడ్డి ఆ ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చొనే అర్హత ఎక్కడి నుంచి ఉంది నీకు అర్హత?
నువ్వు ఇమీడియట్గా సింహాసనం నుంచి ఖాళీ చేసి నీ రాజ్యాన్ని బీసీ ఎస్సీ ఎస్టీలకు ఒప్పజెప్పు అని ఈ సందర్భంగా మీ ద్వారా ఈ వేదిక నుంచి నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా, రాహుల్ గాంధీని కూడా డిమాండ్ చేస్తున్నాం. లేదంటే మీ కులగణన సిద్ధాంతం అంత బూటకపు సిద్ధాంతం, అంత మాయా సిద్ధాంతం ప్రపంచంలో ఇంకొకటి లేదని రేపు ప్రజల్లోకి పోయి ఈ రథయాత్ర ద్వారా ఇది కులగణన కాదు, ఇది రాజకీయ కులగణన అని మేము అక్కడ ప్రజల ముందు బాహాటంగా మీ దోషత్వాన్ని ప్రజలు తెలియజేస్తాం. అందుకని మేము ఒకటే కోరుతున్నాం, మీరు మీ లెక్కల ప్రకారం ఎక్కడైనా లెక్కలు తేలినాక పంచాయతీ క్లియర్ అయిపోద్ది. కానీ పంచాయతీ తేలలేదు, పంచాయతీ తెగలేదు. మీరు కుల లెక్కలు క్లియర్ చేసిర్రు. మరి 5% రెడ్లు లేరు. మరి రాజ్యం ఎవరికి ఉపయోగపడాలి? బీసీ ఎస్సీ ఎస్టీలకు ఉపయోగపడాలి. ఇమీడియట్గా ఈ ప్రభుత్వాన్ని బీసీ ఎస్సీ ఎస్టీలకు ఉపయోగపడి మాయ చేసి మంత్రాలు చేసి మీరు రాజ్యానికి వచ్చారు. 420 హామీలు ఇచ్చారు, ఒక్కటి కూడా అందులో అమలు కాలే. బస్సులలో తిరగడం తప్ప ఏ ఒక్క హామీ అమలు కాలే. అందుకనే రేవంత్ రెడ్డి అనే రియల్ ఎస్టేట్ బ్రోకర్, ఇతను ముఖ్యమంత్రిగా ఉండే అర్హత లేని రియల్ ఎస్టేట్ బ్రోకర్ పనిచేసే బ్రోకర్గా మారింది తప్ప ఇతను ముఖ్యమంత్రిగా పరిపాలించే రాజనీతి లేని భూ వ్యాపారం చేసే ఒక రియల్ ఎస్టేట్ వ్యక్తి ఇతను. ఇది ఆ రాజ్యం అంటే. ప్రజలకి, కోట్ల మంది ప్రజలకి విద్య లేదు, తిండి లేదు, పౌష్టికాహారం లేదు, హాస్పిటల్ లేని ఈ తెలంగాణలో ఫ్యూచర్ సిటీ ఎవరి కోసం అది? అగ్రవర్ణాలు తలదాచుకునే ఒక డెన్ అది. అగ్రవర్ణాలు వాళ్ళ సంపదని, వాళ్ళ రాజ్యాన్ని, వాళ్ళకి కావాల్సినవన్నీ ఇంతకుముందు విదేశాలకు పారిపోయేది అంటారు డబ్బులు దాచుకొని స్విస్ బ్యాంకులలో. ఇప్పుడు ఎక్కడికి కాదు, ఫ్యూచర్ సిటీలో దాక్కోవడానికి అగ్రవర్ణాలు ఏర్పాటు చేసుకుంటుంది ఫ్యూచర్ సిటీ. ఇదంతా ఒక భయంకరమైన తెలంగాణలో ఒక భూ వ్యాపారం, ఒక భూదందా, ఒక తెలంగాణలో రియల్ ఎస్టేట్, తెలంగాణ భూమినే రియల్ ఎస్టేట్గా మారుస్తున్నటువంటి ఒక అగ్రవర్ణ రెడ్డి, అగ్రవర్ణ వెలమరాజ్యం అయిపోయింది రియల్ ఎస్టేట్ బోకర్ పని. ఇప్పుడు అగ్రవర్ణ రెడ్డి ఇప్పుడు రియల్ ఎస్టేట్ బోకర్ పని చేయడం. ఇదా తెలంగాణ పేద బడుగు బలహీన వర్గాలు, తిండి లేని అమాయక ప్రజలు కోరుకున్నది ఇదే అంటున్నా. దేనికి ఫ్యూచర్ సిటీ? అందుకనే యాత్ర పేరు మా భూమి యాత్ర అని పెట్టాం. ఎందుకు పెట్టామో తెలుసా? మనందరికీ తెలుసు, మానవుడికి మొట్టమొదటగా ఆత్మగౌరవాన్ని ఇచ్చేది భూమి, ఆకలిని తీర్చేది భూమి, అధికారాన్ని ఇచ్చేది భూమి, మానవుడికి ధైర్యాన్ని ఇచ్చేది భూమి, ఆత్మ బలాన్ని ఇచ్చేది భూమి. ఆ భూమి మా నుంచి డిస్కనెక్ట్ చేసింది ఈ వర్ణ వ్యవస్థ. ఈ వర్ణ వ్యవస్థ ఎప్పుడు అసంజాహి వంశస్థులు ఏదో మీర్ ఉస్మాన్ ఖాన్ దగ్గర నుంచి కాదు, ఎప్పుడో 2000 సంవత్సరాల క్రితమే మనుధర్మ ప్రకారం అట్టడుగు వర్గాలకి భూమి లేకుండా చేసింది. దాన్నే కొనసాగించింది. కాకతీయుల టైంలో మాకు భూమి లేదు, వాళ్ళ తర్వాత వచ్చిన తుర్కరాజ్యంలో మాకు భూమి లేదు, తర్వాత మొఘల్స్ వాళ్ళు వచ్చినాక భూమి లేదు, అసఫ్జాహి వంశస్థులు వచ్చినాక ఏ గ్రామాలలో ఏ అగ్రవర్ణాల దగ్గర భూమి ఉందో వాళ్ళకి అధికారాన్ని కూడా ఇచ్చి ఇక మాకు భూమి లేకుండా చేశారు ఈ తుర్క రాజ్యంలో కూడా. మేము అనేది సామాన్యులుగా బీసీలతో కలిసిపోయే సామాన్య తుర్కోళ్ళ గురించి మేము మాట్లాడట్లే, నవాబ్ సాహెబ్ తుర్కల గురించి మాట్లాడుతున్నాం. ఆ రాజ్యంలో భూమి లేకుండా అయిపోయింది. అందుకనే భూమి లేకపోతే తిండి లేదు, భూమి లేకపోతే ఆత్మగౌరవం లేదు, భూమి లేకపోతే అధికారం లేదు. భూమే ప్రాణవాయువు, భూమే ఊపిరి, భూమే మాకు శ్వాస. ఆ భూమి లేకపోయేసరికి మానవ జాతికున్న నడుము ఇరిగిపోయి వెన్నముక్క ఇరిగిపోయింది. అందుకనే మా భూమి పాదయాత్ర అంటే అంతర్గతంగా పాదయాత్ర కొంత మేము ప్రవేశపెట్టినప్పటికీ ఆ యాత్ర కాకుండా ఇప్పుడు మా భూమి రథయాత్రని మేము ప్రారంభించబోతున్నాం. మా భూమి రథయాత్రని రేపు ఏప్రిల్ 14వ తారీఖు నుంచి 1,00,000 కిలోమీటర్ల రథయాత్ర. సరే, గ్రామాల్లో అంతర్గతంగా పాదయాత్ర ఉంటుంది, మేము దాన్ని గ్లోరిఫై చేసి చెప్పదలుచుకోలే. 10,000 కిలోమీటర్ల పాదయాత్ర అంతర్గతంగా ఉంటుంది, అది అంతర్ పంటలాగా. అంతర్గతంగా అంటే గ్రామంలోకి వచ్చిన తర్వాత గ్రామంలో ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం మీద యుద్ధం అని పాదయాత్ర గ్రామాల్లో ఉంటుంది. దాని గురించి ఏమీ చెప్పట్లే, పాదయాత్ర చేస్తామని కూడా మేము ఏం చెప్పం. కానీ పాదయాత్ర జరిగింది ఈజీగా 10,000 కిలోమీటర్లు అంతర్గతంగా. కానీ మేము చేసేది రథయాత్రే. ఆ విధంగా తెలంగాణ గడ్డ మీద అస్పష్టంగా ఉన్న రాజకీయాలు, ఎవరు ఎటుపోతున్నారో తెలియని ఈ దుస్థితి, ఏ పార్టీ ఎవరితో కలుస్తున్నారో తెలవట్లేదు. కేంద్రంలో బీజేపీతో కాంగ్రెస్ కలుస్తుందని, కేంద్రంలో ఉన్న బీజేపీతో బీఆర్ఎస్ కలుస్తుందని ఎవడికి అంతుపట్టట్లే. కానీ ఈ అంతుబట్టని అస్పష్టమైన పరిస్థితుల్లో రకరకాల వాదాలు వస్తున్న ఈ క్రమంలో ఒక స్పష్టమైన రాజకీయ యుద్ధాన్ని ఒక్క ధర్మ సమాజ్ పార్టీ మరియు తెలంగాణ BC SC ST rights and రాజ్యాధికార సాధన జేఏసీలు, మరికొన్ని కుల సంఘాలు, దళిత ఉద్యమాలు అందరం కలిసి జాయింట్గా తెలంగాణలో ఉన్న వందల వేల సామాజిక సంస్థలు, కుల సంఘాలు, బీసీ ఎస్సీ ఎస్టీ సంఘాలని అన్నింటినీ కలుపుకుపోయి ధర్మ సమాజ్ పార్టీ కూడా అందులో ఒక భాగస్వామిగా ఉండి అందరం కలిసి తెలంగాణలో మరి మా భూమి రథయాత్ర 1,00,000 కిలోమీటర్ల యాత్ర ప్రారంభించబోతున్నాం. అందులో చెప్పబోతున్నాం, ఇప్పుడు చెప్తున్నాం, రేపు బడ్జెట్ ప్రవేశపెడుతున్నారు. తెలంగాణ అంటే తిండి లేని, ఆరోగ్యం లేని, చదువు లేని రాష్ట్రం ఇది. బీహార్తో సమానంగా ఉంది ఈడ విద్యా వ్యవస్థ. ఆకునూరి మురళి కమిషన్కి అయిండు, కానీ ఆయన అధికారం ఉన్నట్ట రికమెండ్ చేసే వ్యక్తి అక్కడే ఉండి అయ్యా మా పిల్లగాళ్ళకి 2 కోడిగుడ్లు పెట్టని బిచ్చమడుక్కునే పరిస్థితి ఆయనది తెలియదు. కానీ ఆయన ప్రపోజల్స్ కూడా ముందు పెట్టిండు గవర్నమెంట్ ముందు. ఇవాళ మేము ఒకటే అంటున్నాం, రేపు పెట్టబోయే బడ్జెట్లో 30% బడ్జెట్ విద్యకి కేటాయించాలి. తెలంగాణలో ప్రధానంగా కావాల్సింది విద్య.
ఈ విద్యకి 30% కేటాయించాలి నిధులు. జీతభత్యాలు కాకుండా టీచర్లకు ఇచ్చే జీతభత్యాలు స్కూల్స్ ఎస్టాబ్లిష్గా సంబంధించే 30% నిధులు కేటాయించాలి బడ్జెట్లో అని కోరుతున్నాం. ఆ బడ్జెట్ కేటాయించినప్పుడే తెలంగాణ విద్యారంగంలో విప్లవాత్మక మార్పు వచ్చి ఇక్కడ చదువుకునేటోళ్ళు మొదలవుతారు. చదివే లేదా తెలంగాణలో, మొత్తం కార్పొరేట్ విద్య. అసలు కార్పొరేట్ విద్యలో ఉన్నవాడే ఎమ్మెల్సీగా ఎన్నికై ఎమ్మెల్సీలలో అడుగు పెడతాడు. ప్రైవేట్ స్కూల్స్ వల్ల ప్రభుత్వ స్కూల్స్కి నష్టం కలుగుతుందని అంటే ప్రైవేట్ స్కూల్ వాడే ఎమ్మెల్సీగా కావడం. అలాంటి ఈ దుస్థితిలో విద్యారంగం మీద 30% నిధులు కేటాయించి బడ్జెట్ కేటాయించాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. వైద్యం మీద 30% కేటాయించాలని కోరుతా ఉన్నాం. వైద్యానికి 30%, విద్యకి 30%, దాదాపుగా 50 నుండి 60% నిధులు ఎంప్లాయీస్కి ఖర్చు పెట్టే జీతాలు కాకుండా, అవి జీతాలు 30% చూపిస్తే అవి కాదు, అట్లా 50% నుంచి 60% బడ్జెట్ని ఈ రెండు రంగాలకు కేటాయించాలి. మరొక 30% బీసీ ఎస్సీ ఎస్టీ యువకులకి ఉపాధి, నిరుద్యోగులైన వారికి, మామూలుగా పనిచేసే వారికి ఉపాధికి కూడా 30% అంటే 90% నిధులు. మీరు రోడ్లకి ఖర్చు పెట్టద్దు, ప్రాజెక్టులకు ఖర్చు పెట్టద్దు, ఇరిగేషన్కి మాకు అవసరం లేదు. ముందు మాకు ఈ మూడు రంగాలకి బడ్జెట్ కేటాయించమని ఈ రేవంత్ రెడ్డి రాజ్యాన్ని కోరుతా ఉన్నాం ఈ సందర్భంగా. లేదంటే రేపటి 1,00,000 కిలోమీటర్ల యాత్రలో వీళ్ళ రెడ్డి రాజ్యం ఏంది, వీళ్ళ పరిపాలన ఏంటి, వీళ్ళని ఏ విధంగా దోషులుగా చిత్రీకరించాలో తెలంగాణ గడ్డ మీద ప్రతి గ్రామంలో అడుగు పెడతాం, ప్రతి ఊళ్ళో అడుగు పెడతాం. 33 జిల్లాలు, 12,500 గ్రామాలు, 605 మండలాలలో మొత్తం తెలంగాణలో ఒక ఇంచు వదిలిపెట్టకుండా జాగ్రఫీ మొత్తం తెలంగాణలో బీసీ ఎస్సీ ఎస్టీల యొక్క బ్రతుకు చిత్రాన్ని, మనకి చేస్తున్న అగ్రవర్ణాలు చేస్తున్న అన్యాయాన్ని, ఆ తీరుని ఎండగట్టి బీసీ ఎస్సీ ఎస్టీల రాజ్యాన్ని సాధించి 3.5 సంవత్సరాల్లో రాబోయే ఎన్నికల్లో తెలంగాణ గడ్డ మీద బీసీ ఎస్సీ ఎస్టీల రాజ్యం, ఒక ప్రత్యేకంగా పీడిత వర్గంలో ఒక వర్గం గురించి మేము అడ్రస్ చేయట్లే, కేవలం బీసీ వాదమని, కేవలం దళితవాదం అనట్లే. దళితవాదము బీసీ వాదము రెండు కలగలిసినప్పుడు మాత్రమే రాజ్యం వస్తుంది. భూమిపుత్రులైన ఆదివాసీలు, గంగపుత్రులైనటువంటి బీసీలు, ఆదివాసీలు, దళితవాదులు అందరం కలిస్తేనే తెలంగాణ గడ్డ మీద రాజ్యం వస్తుంది తప్ప ఒక పీడితుడి వల్ల, ఒక పీడిత వర్గం వల్ల రాజ్యం రాదు. ఈ రాజ్యం వచ్చిన తర్వాత అన్ని వర్గాలను రాజ్యాన్ని పరిపాలించుకోవాలి, అన్ని సామాజిక వర్గాలను భాగస్వాములు కావాలి, అంతే తప్ప ఒక వర్గంతో కాదు. అందుకని దళితవాదం, బీసీవాదం, ఆదివాసీవాదం అందరం కలిసి తెలంగాణ గడ్డ మీద రాజ్యాన్ని స్థాపించడానికి, బీసీ ఎస్సీ ఎస్టీలను ఏకం చేయడానికి, తెలంగాణలో జరుగుతున్న అన్యాయాన్ని వివరించడానికి భూమి మా లెక్కల్లో 2 లక్షల ఎకరాల భూమి ప్రభుత్వం దగ్గర ప్రభుత్వం అనుభవదారులుగా ఇచ్చింది తప్ప భూమిని యజమానులుగా ఇవ్వలే. అన్నపూర్ణ స్టూడియో ఎన్క్లేవ్ నాగార్జున కూలగొడితే మేము ఏం ఆనందపడం. అన్నపూర్ణ స్టూడియోని గుంజుకొచ్చి పేద ప్రజలకు ఉపయోగపడి అప్పుడు మాకు ఆనందం. అట్లా హైదరాబాదులో అనేక అనేక సంస్థలకి ఈ ప్రభుత్వం వందల వేల ఎకరాల భూమిని అనుభవదారులుగా ఇచ్చింది తప్ప వాళ్ళని యజమానులు చేయలే. అనుభవదారుడు దాన్ని వ్యాపారంగా మార్చుకోవద్దన్న కండిషన్తో భూమినిచ్చింది ప్రభుత్వం. ఉదాహరణకు అన్నపూర్ణ స్టూడియో కావచ్చు, మరొక దాతృత్వ ట్రస్టులకు కావచ్చు, ఇట్లా వందల వేల లక్షల ఎకరాల భూమి ప్రభుత్వం అనేక మందికి ఇచ్చి అవి ట్రస్టులకి, సంస్థలకి, ప్రజలకు ఉపయోగపడే ప్రగతి కార్యాచరణకి మాత్రమే భూమి ఇచ్చింది తప్ప వాళ్ళని భూ యజమానిగా పట్టా ఇయ్యలే. అలాంటి భూములన్నీ రికవరీ చేయమంటున్నాం గవర్నమెంట్ని. ఎందుకు ఇవాళ భూమి లేదు? ఆనాడు మేము 4 ఎకరాలు 10 ఎకరాలు ఆనాడు గవర్నమెంట్లో అడిగినాం. భూమి కాదు, ఒక విలువైన కమర్షియల్ ప్రాంతంలో అలాంటి భూములలో మా వాళ్ళకు ఒక 100 గజాలు 200 గజాలు ఇవ్వండి, బతుకుతారు కదా. అట్లా ప్రభుత్వం దగ్గర ఉన్న లక్షలాది ఎకరాల భూమిని ప్రజలకి అది రికవరీ చేసి ప్రజలకి ఇవ్వాలంటున్నాం. మాకు కూడా యజమాన్య పట్టాలు అవసరం లేదు, అనుభవదారుడు పట్టాలు ఇస్తే చాలు మాకు. అట్లా భూమిని పంచాలని తెలంగాణలో 10 లక్షల ఎకరాల భూమి ప్రభుత్వం ఇవ్వగలిగితే ఇచ్చే 20 లక్షల ఎకరాల భూమి ఉంది. అది ఎక్కడెక్కడుందో లెక్కలతో సహా చూపించే శక్తి మా దగ్గర ఉంది. కాబట్టి భూమిని పంచాలని మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. తెలంగాణ బడ్జెట్లో విద్యకి, వైద్యానికి, మరి ఉపాధి రంగాలకు కేటాయించాలని చెప్తున్నాం. వినకపోతే తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం దిగ్బంధనం చేసి ఈ రాష్ట్రంలో ఈ బడ్జెట్ ఎందుకు కేటాయించరో ప్రశ్నిస్తాం. ఈ మొత్తం అంశాలను తీసుకొని పోయి 420 హామీలని తెలంగాణ గడ్డ మీద ఈ రాజ్యం, ఈ రెడ్డి రాజ్యం ఏ విధంగా మోసం చేస్తున్నదో మొత్తం మోసాల చిట్టాన్ని రేపు రథయాత్రలో ప్రజలకి వివరిస్తాం. తెలంగాణ గడ్డ మీద జైత్రయాత్రలాగా ఈ రథయాత్ర ద్వారా రాజ్యాన్ని తీసుకొచ్చి రేపు రాబోయే ఎన్నికల్లో తెలంగాణ గడ్డ మీద రాజ్యాన్ని స్థాపిస్తామని ఈ సందర్భంగా మీ ద్వారా రాష్ట్రంలో ఉన్న 3.5 కోట్ల మంది బీసీ ఎస్సీ ఎస్టీలకి మంచి రోజులు రాబోతున్నాయి. తెలంగాణ గడ్డ మీద బీసీ ఎస్సీ ఎస్టీలకి మంచి భాగస్వామ్యం రాబోతుంది. భూమిలో, రాజ్యంలో, సంపదలో, అధికారంలో తెలంగాణ గడ్డ మీద ఉన్న అణగారిన వర్గాలకు మంచి రోజులు రాబోతున్నాయి. అందుకనే ఈరోజు తెలంగాణ గడ్డ మీద మాలాంటి వాళ్ళ ప్రశ్నల బాణాలతో, భారత రాజ్యాంగ చైతన్యంతో గతంలో మేము చేసిన 10,000 కిలోమీటర్ల పాదయాత్ర ద్వారా ఒక్కొక్క కులానికి ఈ సంపదలో, రాజ్యంలో వాటా ఎంత అని అనేక ప్రశ్నల ఫిరంగుల ద్వారా ఈరోజు తెలంగాణ ప్రభుత్వం కానీ, ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ కానీ అణగారిన వర్గాల్ని ఎమ్మెల్సీలుగా అనేక చోట్ల నియామకం చేసే పరిస్థితి అనివార్యంగా వచ్చింది ఈరోజు.
ప్రభుత్వంలో ఉండే పాలక వర్గాలలో ఉండే ప్రతిఘాతుక నాయకుల గురించి నేను మాట్లాడలే, విప్లవకర శక్తుల గురించి మాట్లాడుతున్నాను. సామాజిక విప్లవం ఇది, రాజకీయ విప్లవం ఇది. మా ప్రశ్నల ఫిరంగులతో తెలంగాణలో వస్తున్న అద్భుతమైన చైతన్యానికి ప్రతీకగా అనేక అణగారిన వర్గాల నుంచి చట్టసభల్లో వాళ్ళు నిలబడతారా, ఈ వీళ్ళ తరఫున వాళ్ళు కూడా ఒక చెంచాలుగా తయారవుతారా అనేది రెండో విషయం. ముందు ఆ మాత్రం భయం ఉన్న నామమాత్రంగా ఈరోజు కలిగిందంటే మాలాంటి వాళ్ళు తీసుకొస్తున్నటువంటి చైతన్యంగా చెప్తున్నాం. ఇంకా మరిన్ని మంచి రోజులు మీ ద్వారా మళ్ళొక్కసారి తెలంగాణ 3.5 కోట్ల మంది ప్రజలు తెలియజేస్తున్నాం. రాబోయేటువంటి ఇలాంటి ప్రజాస్వామ్య భారత రాజ్యాంగ గణతంత్ర స్వభావం కలిగిన ఈ చైతన్యానికి సంబంధించిన మా భూమి రథయాత్ర 1,00,000 కిలోమీటర్ల ఇంత పెద్ద యుద్ధం ద్వారా తెలంగాణ గడ్డ మీద బీసీ ఎస్సీ ఎస్టీల అంతులేని దుఃఖానికి, వీళ్ళకి పడ్డ సంఖ్యలకు, యుగ యుగాలుగా పడ్డ ఈ సంఖ్యలని విడదీసి వీళ్ళకి స్వేచ్ఛ స్వాతంత్ర్యం, ఈ భూమి మీద భాగస్వామ్యం, రాజకీయ భాగస్వామ్యం, మానవ గౌరవం వచ్చే మంచి రోజులు రాబోతున్నాయి. తెలంగాణ గడ్డ మీద 3.5 కోట్ల మంది బీసీ ఎస్సీ ఎస్టీలకి మంచి రోజులు రాబోతున్నాయి. దానికి పునాది రాయడానికి రేపు ఆదిలాబాద్ ఏప్రిల్ 14 బాబాసాహెబ్ అంబేద్కర్ జన్మదినం రోజు నుంచి బయలుదేరే మరి 1,00,000 కిలోమీటర్ల మా భూమి రథయాత్ర బయలుదేరబోతుంది. తద్వారా అందరికీ మంచి రోజు రాబోతుంది అని ఈ సందర్భంగా కాన్షీరామ్ జయంతి సందర్భంగా మా పార్టీ ఆవిర్భావం అయి 2 ఏళ్ళు అయిన సందర్భంగా మీ అందరి ముందు ఈ విషయాల్ని మీడియా ద్వారా ప్రపంచానికి తెలియజేస్తున్నామని ప్రకటిస్తున్నాం.
ముగింపు ఎక్కడండి? ఆదిలాబాద్ ఎక్కడ స్టార్ట్ చేస్తాం?
ఆదిలాబాదు పట్టణంలో యాత్ర ప్రారంభం, హైదరాబాదు చేరుకొని హైదరాబాదులో ఒక అతిపెద్ద భారీ బహిరంగ సభ ద్వారా హైదరాబాదులో ముగుస్తుంది.
జూలై 11, జూలై 11.
వాస్తవానికి 2028 జూలై 11కి 3 సంవత్సరాల 3 నెలల కాలం పూర్తి చేసుకొని 28 జూలై 11కి జింకానా గ్రౌండ్లో బహిరంగ సభతో ముగుస్తుంది. ఇది ఒక జైత్రయాత్రలాగా ప్రజల హృదయాలని, జైత్రయాత్ర అంటే జయము, అందరినీ విజయంగా మలుచుకొని ప్రజల హృదయాలని కొల్లగొట్టి ప్రజలందరినీ మార్చుకుంటూ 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 వచ్చి హైదరాబాదుకు చేరుకొని రాజ్యాన్ని స్థాపించడానికి హైదరాబాద్ వస్తున్నాం మేము. మా యాత్రకి సర్దార్ సర్వాయి పాపన్న గౌడు, పండగ సాయన్న, కొండా లక్ష్మణ్ బాపూజీ, సమ్మక్క సారలక్కలు వీళ్ళందరి యొక్క స్ఫూర్తితో, పోరాట పటిమతో, వీళ్ళందరి యొక్క ఆలోచనతో చాకలి ఐలమ్మ, దొడ్డి కొమరయ్యల యొక్క ఆనాడు అమాయకంగా బలైపోవచ్చు, కానీ ప్రజల కోసం తెగించే ఒక స్వాభావిక లక్షణాన్ని ఆదర్శంగా ప్రేరణగా తీసుకొని పోరాడబోతున్నాం. అన్ని ఉద్యమాల్లో వైఫల్యం, అన్ని ఉద్యమాలు బలి తీసుకున్నాయి, అన్ని ఉద్యమాల్లో మోసపోయినాం, తెలంగాణ ఉద్యమంలో మోసపోయినాం. ఆ తర్వాత వస్తున్నటువంటి కుల సంఘాలు దళారులుగా తయారై మా వర్గాలనే అగ్రవర్ణ పార్టీలకి బలిపీఠం ఎక్కించి అగ్రవర్ణ పార్టీలలోనే ఉండి మళ్ళీ ఎస్సీ ఎస్టీ బీసీ వాదం అని మాట్లాడే చెంచాల నుంచి విముక్తి, అలాంటి దళారుల నుంచి విముక్తి, వాళ్ళ నుంచి విముక్తి, తెలంగాణ ఉద్యమం ద్వారా నుంచి మోసపోయిన దాని నుంచి విముక్తి, సాయుధ పోరాటాలు, కమ్యూనిస్టు పోరాటాలు, నక్సలైట్ పోరాటాలు, అన్ని పోరాటాలలో బీసీ ఎస్సీ ఎస్టీలు బలిపశువులైనరు. కానీ మిగిలి ఉన్నది కాన్షీరామ్ ఖడ్గంతో యుద్ధం చేయడం ఒక్కటే మిగిలింది తెలంగాణలో. ఆ ఖడ్గాన్ని ధరించే రేపు తెలంగాణలో ఆ భారీ రథయాత్రకి ప్రారంభమవుతున్నాం. తెలంగాణలో కాన్షీరామ్ ఖడ్గం, అంబేద్కర్ తత్వశాస్త్రం, మహాత్మా జ్యోతిరావు ఫూలే ఆలోచన, భారత రాజ్యాంగం అనే ఆయుధమే మాకు ధరించి యుద్ధానికి బయలుదేరుతున్నాం. మీడియా పరంగా మీ అందరి యొక్క సహకారం ఉండాలని సోదరులైన మీడియా మిత్రులకి కోరుతూ ఉన్న ఈ సందర్భంగా.
పాదయాత్ర రథయాత్రగా ఎందుకు మారింది?
ఎగ్జాక్ట్లీ వాస్తవానికి మేము 2 పాదయాత్రలు చేసినాం. ఒకటి 5000 కిలోమీటర్ల పాదయాత్ర 2017లో, ఆ తర్వాత 2022 నుంచి 10,000 కిలోమీటర్ల పాదయాత్ర చేశాం. అంతకుముందు పాదయాత్ర అనే పేరు లేకుండానే పాదయాత్రలు చేసుకుంటూ నడిచినాం, దానికి పేరు కూడా పెట్టలే, కానీ పోరాటమే నడిచినాం. కానీ ఇప్పుడున్న కాలమాన పరిస్థితులకు అనుగుణంగా పార్టీ రాష్ట్ర కమిటీ, వెల్విషర్స్, సంఘాలు అందరూ కలిసి తీర్మానించుకొని ప్రజలకు ఎక్కువ రీచ్ కావాలంటే తెలంగాణ భూగోళం అంతా, తెలంగాణ భౌగోళిక ప్రాంతంలో ప్రతి పొలము, ప్రతి గుట్ట, ప్రతి మనిషి, ప్రతి వర్గం, ప్రతి పీడితుడు అందరినీ కలవాలంటే కార్యక్రమం సులువుగా జరగాలి, అందరినీ రీచ్ కావాలంటే ఖచ్చితంగా రథయాత్ర అయితేనే రీచ్ అవుతారు. పాదయాత్ర చేసారు, చాలా వరకు చేశారు, ఇప్పటికే 20,000 కిలోమీటర్లు నడిచింది, ఇక ఆగండి, ఇక మీరు రథయాత్ర చేయండి అని అందరి సలహా సూచన మేరకు రథయాత్ర చేయాలని మేము రాష్ట్ర కమిటీ, వివిధ కుల సంఘాలు, ప్రజా సంఘాలు అందరం కలిసి జాయింట్ యాక్షన్ కమిటీగా ధర్మ సమాజ్ పార్టీ తోడుగా అందరి యొక్క తీర్మానాన్ని కాదనలేక గౌరవించి రథయాత్రలోకి వెళ్ళడం జరిగిందని మీ ద్వారా తెలియజేస్తాను.
వాళ్ళ పేరు చెప్పండి, హోదాల పేరు.
ఇప్పుడు ఇక్కడ యాత్రలో నాతో పాటు పార్టీ వాళ్ళు ఉన్నారు, BC SC ST joint action committee, మీకు ఈ నోట్స్ వస్తాయి.